తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే బాబీ గోల్డ్ బయర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ 7093169898.
YS Rajasekhar Reddy ఈ పేరు వినగానే కోట్లాది మంది తెలుగు ప్రజల హృదయాల్లో ఒక చలనం కలుగుతుంది. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాల్లో ఆయన ఒక సంచలనం. పోటీ చేసిన ప్రతిసారి గెలిచి జీరో ఓటమితో దూసుకెళ్లిన మహానేత వైఎస్ఆర్. సామాన్య ప్రజల కష్టాలు తెలుసుకోవటానికి, వారితో మమేకం అవ్వటానికి 5 నెలల పాటు పాదయాత్ర చేశారు. పైనుంచి సూర్యుడు నిప్పులు కక్కుతున్నా అనుచరగణం ప్రజలు ఆశ్చర్యపడేలా అకుంఠిత దీక్షతో ముందుకు కదిలారు. దాదాపు 1500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి జాతీయ స్థాయిలో సంచలనం సృష్టించారు. దాని ప్రభావం 2004 ఎన్నికలపై పడింది. ఆ పాదయాత్ర ప్రోద్బలమే కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షం నుంచి పాలకపక్షంలో నిలబెట్టింది. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగులోని సిఎస్ఐ క్యాంబెల్ మిషన్ ఆసుపత్రిలో జయమ్మ, రాజారెడ్డి దంపతులకు 1949 జులై 8న జన్మించారు రాజశేఖర్ రెడ్డి. తండ్రి రాజారెడ్డి బళ్ళారిలో కాంట్రాక్టర్గా పనిచేస్తుండటంతో వైఎస్ఆర్ చదువంతా అక్కడే పూర్తయింది. గుల్బర్గా విశ్వవిద్యాలయం నుండి వైద్య విద్యలో పట్టాపుచ్చుకున్న వైఎస్ తర్వాత సిఎస్ఐ క్యాంబెల్ మెడికల్ ఆఫీసర్గా పనిచేశారు. అనంతరం తండ్రి పేరుతో పులివెందులలో కట్టించిన వైఎస్ రాజారెడ్డి హాస్పిటల్లో పనిచేశారు. వైద్యుడిగా కొంతమందికే సేవ చేయగలను, అదే రాజకీయాల్లోకి వస్తే ఎక్కువ మందికి సేవ చేయొచ్చు అని అనుకున్న రాజశేఖర్ రెడ్డి 29 ఏళ్ల వయసులోనే రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు. 1979లో కాంగ్రెస్లో చేరి పులివెందుల నియోజకవర్గం నుంచి అసెంబ్లీ సీటు కోసం పోటీ చేశారు. కాలేజీ స్థాయి నుంచే రాజకీయాలపై ఆసక్తి చూపిన రాజశేఖర్ రెడ్డి కడప నుండి 4 సార్లు లోక్సభకు ఎంపికయ్యారు. 6 సార్లు పులివెందుల నుండి అసెంబ్లీకి ఎంపికయ్యారు. పోటీ చేసిన ప్రతిసారి విజయం సాధించడం వైఎస్ఆర్కు ప్లస్ పాయింట్. వైఎస్ వ్యూహాలు, ఎత్తుగడలు, విజయాలే తర్వాతి కాలంలో ఆయన్ను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 2 సార్లు ముఖ్యమంత్రిగా నిలబెట్టాయి. 1000 మంది కలిసి ఒక వ్యక్తిని ప్రభావితం చేయడం సాధారణం. కానీ ఒక వ్యక్తి కోట్లాది మందిని ప్రభావితం చేయడం అసాధారణం. అలాంటి అద్భుతాలు చేసి చూపించారు వైఎస్. మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే సమయంలోనే ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ఉచిత కరెంట్ను ఇచ్చే ఫైలుపై తొలి సంతకం చేశారు. తర్వాత సామాన్యుల జీవితంలో వెలుగు తెచ్చి వాళ్ల జీవన విధానాన్ని మార్చే పథకాలను తీసుకొచ్చారు. సామాన్యుడికి ఆరోగ్య భరోసానిచ్చే ఆరోగ్యశ్రీ, అత్యవసర సమయాల్లో ఆదుకునే 108, విద్యార్థుల ఉన్నత విద్యాభ్యాస కలను నెరవేర్చే ఫీజు రియంబర్స్మెంట్, 2 రూపాయలకు కిలో బియ్యం వంటి ఎన్నో పథకాలు ఆయన్ని పేదవాడి ఫేవరెట్ ముఖ్యమంత్రిగా మార్చాయి. పంట పచ్చగా ఉంటే రైతు మొహంపై చిరునవ్వు ఉంటుంది. పచ్చని పంట పండాలంటే జలసిరులు కావాలి. దానికోసం ఇరిగేషన్ ప్రాజెక్టులు రావాలి. అందుకోసం జల యజ్ఞం చేయాలి. వైఎస్ఆర్ చేశారు. మరో భగీరథుడిగా పేరు తెచ్చుకున్నారు. 10 లక్షల ఎకరాలకు నీటిని అందించే విధంగా 50కి పైగా ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. తెలుగు నేలంతా సుభిక్షంగా ఉండాలని ఆయన కలగన్నారు. వాటి వైపు అడుగేశారు. వాటిని సాకారం చేయటానికి అహర్నిశలు కష్టపడ్డారు. వైఎస్ఆర్ వ్యక్తిత్వం, ఆహారపు అలవాట్లు, మాట తీరు, హావభావాలు కూడా ప్రత్యేకం. అసెంబ్లీలో ప్రత్యర్థుల ప్రశ్నలకు చమత్కారంగా సమాధానం చెప్పడం వైఎస్కే సాధ్యం. ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరించే వైఎస్ఆర్ తనను కలవటానికి వచ్చే వారి సమస్యలను శ్రద్ధగా విని పరిష్కరించేవారు. కొన్నిసార్లు తనకు తానుగా వెళ్లి సామాన్యుల సమస్యలు తెలుసుకుని పరిష్కరించేవారు. ఇలా తన జీవితాన్ని ప్రజాసేవకే అర్పితం చేశారు. వినూత్నమైన పథకాలతో ప్రజల మనసులను గెలుచుకున్న వైఎస్ఆర్ను ప్రజలు 2009లో కూడా ముఖ్యమంత్రిగా ఎన్నుకుని తమ అభిమానాన్ని చాటుకున్నారు. అయితే విధి మరో నిర్ణయం తీసుకుంది. 2009న చిత్తూరు జిల్లాలో రచ్చబండ కార్యక్రమానికి హాజరవడానికి వెళుతూ నల్లమల అడవులలో హెలికాప్టర్ ప్రమాదానికి గురై దుర్మరణం పాలయ్యారు ys rajasekhara reddy. తమ అభిమాన నాయకుని మరణాన్ని జీర్ణించుకోలేక రాష్ట్రంలో దాదాపు 67 మంది మరణించారు. వీరిలో చాలా మంది గుండె ఆగి మరణించగా కొద్దిమంది ఆత్మహత్య చేసుకున్నారు. ప్రజలకు వైఎస్ చేసిన మేలుకు గాను గుర్తింపుగా 2010లో కడప జిల్లాను వైఎస్ఆర్ జిల్లాగా పేరు మార్చారు. వైఎస్ఆర్ బతికుంటే మరోలా ఉండేది అని ప్రజలు ఇప్పటికీ అనుకుంటారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు రాజశేఖరుడంటే ప్రజలకు ఎంత అభిమానమో.